హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికీ ఉపయోగపడేటువంటి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి సంఖ్యా వ్యవస్థ నంబర్ సిస్టంలోని సంఖ్యల చతుర్విధ ప్రక్రియలు అనేటువంటి చాప్టర్ నుంచి కొన్ని ముఖ్యమైన ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. మొదటి ప్రశ్న, మౌనిక దగ్గర ఉన్న సొమ్ము 5,270 రూపాయలు. రాధిక వద్ద మౌనిక కంటే 550 రూపాయలు ఎక్కువగా ఉన్నాయి. అయితే రాధిక మౌనికల వద్ద ఉన్న మొత్తం సొమ్ము ఎంత? మౌనిక దగ్గర ఉన్న సొమ్ము 5,270 రూపాయలు. రాధిక వద్ద మౌనిక కంటే 550 ఎక్కువ ఉన్నాయంట. 550 యాడ్ చేసేయండి, 5,820 అవుతాయి. అప్పుడు 5,820. అలాగే మౌనిక దగ్గర ఉన్న సొమ్ము ఎంతమ్మా? 5,270. 0 9 10 ఎంత వస్తుందమ్మా? 11,090 రూపాయలు వస్తుంది మొత్తం సొమ్ము. So option 3 is right answer. Next one, ఒక ఆపిల్ బాక్స్లో 8 క్రేటులు ఉన్నాయి. ఒక్కొక్క క్రేటులో 15 యాపిల్స్ ఉన్నాయి. అయితే ఆ యాపిల్ బాక్స్లో ఉన్న మొత్తం యాపిల్స్ ఎన్ని? చూడండి, ఇక్కడ 8 క్రేటులు ఉన్నాయి. ప్రతి క్రేటులో కూడా 15 యాపిల్స్ ఉన్నాయి. కాబట్టి 8 ఇంటూ 15 120 అవుతుంది. So option 2 is right answer. Next one, 45,000 రూపాయలను 20 మంది వృద్ధులకు పింఛన్ రూపంలో సమానంగా పంచితే ఒక్కొక్కరికి వచ్చిన సొమ్ము ఎంత? అంటే ఏం చేస్తాం? 45,000 బై 20 వేస్తాము. ఈ 0 0 క్యాన్సిల్ అయిపోతే ఇక 4,500 బై 2 అంటే 2,250 రూపాయలు వస్తుంది. So option 1 is right answer. Next one, ఒక ఫ్యాన్ ఖరీదు 685 రూపాయలు. ఒక టేబుల్ ఖరీదు 2,250 రూపాయలు. అయినా 2 ఫ్యాన్లు మరియు 3 టేబుల్స్ మొత్తం ఖరీదు ఎంత? ఇక్కడ చూడమ్మా, 2 ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి 2 ఇంటూ 685. అలాగే 3 టేబుల్స్ ఉన్నాయి, 3 ఇంటూ 2,250. చూడమ్మా, దీన్ని మల్టిప్లై చేస్తే 2 685 ఎంత వస్తుంది చూడమ్మా. 2 5 10, 2 8 16 ప్లస్ 1 17, 13, 2 16, 2 sixes 12 plus 1 13. Okay, అలాగే 3తో మల్టిప్లై చేయండి. 3 0 0, 3 5 15, 3 2 6 plus 1 7, 3 2 6. So 6750, 1370, 0 12, అలాగే 11, సో 8, 8120 రూపీస్ వస్తుంది. So option 4 is right answer. Next one, Sunitha ఒక తోటలో ఒక్కొక్క వరుసకు 6 చొప్పున 198 మొక్కలు నాటితే ఆ తోటలోని వరుసల సంఖ్య. చూడమ్మా, ఈ సమస్యలో ఒక్కొక్క వరుసకు 6 మొక్కలు నాటింది. మొత్తం 198 మొక్కలు నాటితే వరుసల సంఖ్య అంటే 198 బై 6, 6 ఒకట్లు, 6 మూళ్ళు, 6 మూళ్ళు, అంటే మొత్తం 33 వరుసలు ఉంటాయి. So option 3 is right answer. One, Shiva వద్ద 52,490 రూపాయలు ఉన్నాయి. అతను ఒక ఆవుని 15,870 రూపాయలకు, ఒక గేదెను 25,785 రూపాయలకు కొన్నాడు. ఇప్పుడు అతని వద్ద ఇంకా ఎంత సొమ్ము మిగిలి ఉంది? చూడమ్మా, ఇక్కడ అతని దగ్గర ఉన్న సొమ్ము 52,490. అయితే ఆవును ఎంత కొన్నాడు? 15,870. గేదెను ఎంత కొన్నాడు? 25,785 రూపాయలకు కొన్నాడు. ఈ రెండింటిని యాడ్ చేయండి. 0 + 5 5, అలాగే 7 + 8 15. ఓకే, 15 + 1 16, ఇది 11 అవుతుంది. 1 + 2 3, 3 + 1 4, 41,655 రూపాయలు అవుతుంది. ఇప్పుడు దీన్ని 52,490లో నుంచి 52,490లో నుంచి 41,655ని తీసేస్తే 10 - 5 5 అవుతుంది. 8 - 5 వచ్చేసి 3 అవుతుంది. 4లో 6 పాసిబుల్ కాదు కదా, 14 - 6 8 అవుతుంది. ఓకే, 1 - 1 0, 5 - 4 1, ఇంకా 10,835 రూపాయలు ఉంటుంది. 10,835 రూపాయలు అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, 2023లో పద్మజ ఆదాయము 5,35,256 రూపాయలు. తర్వాత సంవత్సరంలో ఆమె ఆదాయము 78,500 రూపాయలు పెరిగింది. అయినా 2 సంవత్సరాల్లో ఆమె మొత్తం ఆదాయము ఎంత? చూడమ్మా, 2023లో పద్మజ ఆదాయం ఇది. అయితే 2024లో ఆమె ఆదాయం ఏంటంటే 5,35,256కి ఈ 78,500ని కలపాలి.
ఎందుకంటే ఈ ప్రస్తుతం ఉన్న ఆదాయానికి ఇంత పెరిగింది కాబట్టి కలపాలి. అప్పుడు 6 ప్లస్ 5 7 13 11. చూడమ్మా, 6,13,756 రూపాయలు వస్తుంది. టోటల్గా 2 సంవత్సరాల మొత్తం ఆదాయం అంటే ఇప్పుడు మళ్ళా దీన్ని యాడ్ చేయాలి. మొదటి సంవత్సరంలో 5,35,256, అలాగే రెండో సంవత్సరంలో 6,13,756. సో చూడమ్మా, వీటిని యాడ్ చేస్తే 6 6 12 11 7 2 9 1 10, తర్వాత 3 5 8 1 9 4 11. చూడండి ఎంత వస్తుందో, 11,49,012 రూపాయలు. సో ఇది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, ఒక్కొక్క పాత్రలో 4 లీటర్ల 500 మిల్లీలీటర్ల పెరుగు ఉంది. ఒక్కొక్కటి 25 మిల్లీలీటర్ల సామర్థ్యం కలిగిన ఎన్ని గ్లాసుల్లో దీనిని నింపవచ్చు? చూడమ్మ, ఒక్కొక్క పాత్రలో 4 లీటర్ల 500 మిల్లీలీటర్లు అంటే 4500 ml పెరుగుందమ్మా. దాంట్లో ఏం చేశారు, ఒక్కొక్క గ్లాసులో 25 ml ఉంచారు. కాబట్టి ఎన్ని గ్లాసులు పడతాయి అంటే బై 25 వేయటమే. సో చూడమ్మా, 25 ఒకట్లు 25, 25 ఎనిమిదిలు 25 0 అంటే 180 వస్తుంది. కాబట్టి 180 గ్లాసుల్లో నింపొచ్చు. So option 4 is right answer. Ajay ఒక మోటార్ సైకిల్ను 42,500 రూపాయలకు కొని అమ్మేశాడు. అతనికి 1,800 రూపాయలు నష్టం వచ్చినా అమ్మిన వెల ఎంత? అమ్మిన వెల అంటే కొన్న వెల మైనస్ నష్టం వేస్తాము. అంటే 42,500 మైనస్ 1,800 ఏమవుతుందంటే 15లోంచి 8 తీసేస్తే 7 వస్తుంది. కాబట్టి 40,700 అవుతుంది. సో 40,700 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, ఒక రైలు 143 కిలోమీటర్ల దూరాన్ని ఒక గంటలో ప్రయాణించగలదు. అయినా ఆ రైలు ఒక రోజులో ఎంత దూరము ప్రయాణించగలదు అని ఇచ్చారు. చూడమ్మ, ఒక రోజులో అని చెప్పి ఇచ్చారు. రోజుకి 24 గంటలు ఉంటాయి కాబట్టి 143 ఇంటూ 24. చూడండి, 4 3 12, 4 4 16, 1 17, అలాగే 4 1 4 1 5. అలాగే 2 తోటి చేయండి అమ్మా, 2 3 6, 2 4 8, 2 1 2 2 13 14 3. ఓకే, 3432 కిలోమీటర్లు ప్రయాణించగలదు. So option 3 is right answer.
Bhargavi June నెలలో యోగా ద్వారా 12 కిలో క్యాలరీలను తగ్గించుకుంది. క్యాలరీల తగ్గుదల స్థిరంగా ఉన్నచో ఆ నెలలో రోజువారీ సరాసరి క్యాలరీల తగ్గుదల ఎంత? జూన్ నెలలో ఎన్ని రోజులు ఉంటాయమ్మా? 30 రోజులు ఉంటాయి. 30 రోజులకి 12 కిలో క్యాలరీలు తగ్గించుకుంది. 12 కిలో అంటే 12,000 క్యాలరీస్ తగ్గించుకుంది. మరి రోజుకి ఎన్ని క్యాలరీలు తగ్గించుకుంటుందంటే అది 12,000 బై జూన్ నెలలో ఉన్న రోజులు 30. 0 0 క్యాన్సిల్ అయిపోతే 3 వన్స్ 3 4 హండ్రెడ్స్ అనమాట. అంటే రోజుకి 400 క్యాలరీలు తగ్గించుకుంది. So option 2 is right answer. ఒక విద్యార్థి 7236ను 56తో గుణించడానికి బదులుగా 65తో గుణించగా ఆ విద్యార్థికి సరైన సమాధానం కంటే ఎంత ఎక్కువగా వస్తుందన్నాడమ్మా. ఆ విద్యార్థికి సరైన సమాధానం కంటే ఎంత ఎక్కువగా వస్తుంది అంటే ఇక్కడ 56 కంటే 65 ఎంత ఎక్కువ ఉందో చూసుకోండి. 9 ఎక్కువగా ఉంది కదా, కాబట్టి 7236ని 9తో గుణించండి. అలా గుణిస్తే 65,124 వస్తుంది. So option 1 is right answer. Next one, ఒక ప్రచురణకర్త జూలై నెలలో 3875 పుస్తకాలు ముద్రించాడు. ప్రతిరోజు సమాన సంఖ్యలో పుస్తకాలు ముద్రించగలిగిన ఒక లీప్ సంవత్సరంలో ఎన్ని పుస్తకాలు ముద్రించగలడు? చూడమ్మా, జూలై నెలలో 3875 పుస్తకాలు ముద్రించారట. జూలై నెలకి ఎన్ని రోజులు ఉంటాయి? 31. కాబట్టి బై 31. కాదు ఇక్కడ ఏమడిగాడు? లీప్ సంవత్సరంలో ఎన్ని పుస్తకాలు ముద్రిస్తాడు అని చెప్పి అడిగారు. సో కాబట్టి లీప్ సంవత్సరానికి 366 రోజులు కాబట్టి 366 తోటి గుణిస్తాం. చూడమ్మా, దీన్ని సింప్లిఫై చేస్తే 31 125లు 125 ఇంటూ 366ని మల్టిప్లై చేస్తే 45,750 వస్తుంది. So option 4 is right answer. ఒక కిలోగ్రాముకు 28 లడ్డూలు తూగును. ఒక్కొక్క అట్టపెట్టెలో 16 లడ్డూలు మాత్రమే పట్టును. అయినా 12 కిలోగ్రాముల లడ్డూలు ఉంచడానికి ఎన్ని అట్టపెట్టెలు కావాలి? చూడమ్మా, ఒక కిలోగ్రాముకి ఎన్ని లడ్డూలు? 28 లడ్డూలు. కాబట్టి 12 కిలోగ్రాములు అంటే 12 ఇంటూ 28, 12 ఎనిమిది 96, 12 రోజులు 24, 1 9 33, అంటే 336 లడ్డూలు. ఒక అట్టపెట్టెలో ఎన్ని పడతాయంట? 16 పడతాయంట. కాబట్టి 336 బై 16 అంటే 16 రోళ్ళు 32, 16 ఒకట్ల 16. ఓకేనంటే 21 అట్టపెట్టెలు కావాలి. So option 2 is right answer.
నెక్స్ట్ వన్, నోట్ పుస్తకం తయారు చేయడానికి అందుబాటులో ఉన్న కాగితపు షీట్ల సంఖ్య 75,000. ప్రతి ఒక్క షీట్ నుండి నోట్ పుస్తకం యొక్క 8 పేజీలు తయారవుతాయి. ప్రతి నోట్ పుస్తకం 200 పేజీలను కలిగి ఉంటుంది. అయినా అందుబాటులో ఉన్న కాగితపు షీట్ల నుండి ఎన్ని నోట్ పుస్తకాలు తయారు చేయవచ్చు? చూడండి, ఒక షీట్ నుంచి నోటు పుస్తకం యొక్క 8 పేజీలు తయారవుతాయి కాబట్టి మొత్తం షీట్లు ఎన్ని ఉన్నాయి? 75,000 ఇంటూ ఒక షీట్ నుంచి 8 పేజీలు, ప్రతి నోట్ పుస్తకంలో 200 పేజీలు కాబట్టి బై 200 వేస్తాం. ఈ రెండు సున్నాలు రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. రెండు ఒకట్లు రెండు నాలుగులమ్మ. 4 ఇంటూ 750, 4 0 0, 4 ఐదులు 20. చూడమ్మ, 3000 వస్తుంది. కాబట్టి ఎన్ని పుస్తకాలు తయారు చేయొచ్చు అంటే 3000 నోట్ పుస్తకాలు తయారు చేయొచ్చు. So option 1 is right answer. చూడమ్మ, ఒక యంత్రం రోజుకి సగటున 2825 స్క్రోల్ని, 2825 స్క్రోల్ని తయారు చేస్తుందంట. అయితే 2024 సంవత్సరం జనవరి నెలలో ఆ యంత్రం ఎన్ని స్క్రోల్లను తయారు చేస్తున్నాడు? ఏ సంవత్సరంలోనైనా జనవరి నెలలో 31 రోజులే ఉంటాయి కాబట్టి 2825 ఇంటూ 31 అంటే 87,575 వస్తుంది. So option 2 is right answer. ఒక సైకిల్ ధర 2,800 రూపాయలు. రామయ్య 30 సైకిళ్ళు కొని దుకాణదారునికి 90,000 రూపాయలు ఇచ్చాడు. అయితే ఆ దుకాణదారుడు రామయ్యకు ఎంత డబ్బు తిరిగి ఇవ్వాలి? ఇక్కడ 30 సైకిళ్ళు, సైకిల్ కొన్న వేల ఎంతమ్మా? 2,850. 30 సైకిళ్ళు కాబట్టి 30 ఇంటూ 2,850, రెండు సున్నాలు వేసేయండి. మూడు ఐదులు ఎంతమ్మా? 15. మూడు ఎనిమిదిలు 24, ఒకటి 25, మూడు రెండు ఆరు, రెండు ఎనిమిది, 85,500 రూపాయలు అయింది. కానీ ఎంత ఇచ్చాడు అతను? 90,000 ఇచ్చాడు. కాబట్టి 90,000 మైనస్ 85,500 అంటే 4,500 రూపాయలు దుకాణదారుడు రామయ్యకు చెల్లించాలి. So option 3 is right answer. Next one, 4 కిలోల 500 గ్రాముల బరువున్న మందులను ఒక్కొక్క పెట్టెలో ప్యాక్ చేయగలం. 800 కిలోలను మించి తీసుకెళ్లలేని వ్యానులో అటువంటి పెట్టెలను ఎన్నింటిని లోడ్ చేయగలమన్నాడు. సో ఇక్కడ టోటల్ కెపాసిటీ ఎంతమ్మా? 800 కేజీలు. ఒక్కొక్క పెట్టెలో ఎన్ని ఉంటాయి? 4.5 కేజీ, 4 కిలోల 500 గ్రాములు అంటే 4.5 కేజీ. 4.5 కేజీ అంటే 9/2 కిలోగ్రామ్స్. సో 9/2, ఓకేనా? సో దీన్ని ఎలా రాస్తాం? 800 ఇంటూ 2/9 అమ్మా. దీన్ని సింప్లిఫై చేస్తే 177 పాయింట్ సంథింగ్ వస్తుంది. కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం 177 మనం లోడ్ చేయగలం. కాబట్టి option 1 is right answer.
హరిత దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నవి. ఆమె ఒక్కొక్కటి 726 రూపాయలు ఖరీదు కలిగిన 124 సీలింగ్ ఫ్యాన్లు కొనడానికి డబ్బులు చెల్లించింది. ఇంకను ఆమె వద్ద మిగిలిన సొమ్ము ఎంత? ఇక్కడ ఆమె దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయి. అయితే ఒక్కొక్క ఫ్యాన్ వచ్చేసి 726 రూపాయలంట. మొత్తం 124 ఫ్యాన్లు ఉంది. 124 ఇంటూ 726, దీన్ని మల్టిప్లై చేస్తే 90,024 వస్తుందమ్మా. 1,00,000 రూపాయల్లో నుంచి 90,024 రూపాయలు తీసేస్తే ఇంకా 9,976 రూపాయలు మిగిలిపోతాయి. So option 4 is right answer. Next one, ఒక అట్టపెట్టెలో 36 మామిడి పండ్లు ఉంచగలం. 30,744 మామిడి పండ్లు ఉంచడానికి ఎన్ని అట్టపెట్టెలు కావాలంటే ఇక్కడ ఒక పెట్టెలో 36 మామిడి పండ్లు. సో 30,744 మామిడి పండ్లు అంటే 30,744 బై 36 వేస్తాము. దీన్ని సింప్లిఫై చేయాలి. సింప్లిఫై చేస్తే 854 వస్తుంది. So option 2 is right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.